Telugu జ్యోతిష్యం ప్రకారం ఉచ్ఛ స్థితికి బుధుడు ఇక ఆ రాసుల వారికి ఉన్నత యోగాలు ఖాయమంటున్నారు పండితులు. ఈ నెల 16 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు బుధుడు తన స్వక్షేత్రమైన కన్యా రాశిలో ఉచ్చపడ్డం జరుగుతుంది. ఇక ఈ రాశిలో బుధగ్రహానికి విపరీతమైన బలం పుడుతుంది. సమస్యల పరిష్కారం, బుద్ధి చాతుర్యం, నైపుణ్యాలు, కమ్యూనికేషన్స్, అకౌంట్స్, బ్యాంకింగ్ వ్యవహారాలకు, షేర్లు, స్పెక్యులేషన్లకు కారకుడైన బుధుడు ఉచ్చపడ్డం వల్ల కొన్ని రాసుల వారి అభివృద్ధికి మార్గం అనేది సుగమం చేయడం జరుగుతుంది. దానిలో వృషభం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, మీన రాసుల వారికి జీవితాలు 15 రోజుల పాటు నల్లేరు మీద బండిలా సాగిపోతాయి. ముందుగా వృషభ రాశి. ఈ రాశికి పంచమ స్థానంలో బుధుడు ఉచ్చపడుతుండడం వల్ల సమాజంలో రాజపూజ్యాలు బాగా పెరుగుతాయి. మీ ప్రతిభ పాటవాలు బాగా వెలుగులోకి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రభావం వృద్ధి చెందుతాయి. అధికారులు మీ సలహాలు, సూచనల వల్ల బాగా లబ్ధి పొందుతారు. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలతో సహా అదనపు ఆదాయ ప్రయత్నాలన్నీ బాగా లాభిస్తాయి. సంతాన యోగానికి అవకాశం ఉంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. కర్కాటకం. ఈ రాశికి మూడో స్థానంలో బుధుడు ఉచ్చపడుతుండడం వల్ల కొన్ని ముఖ్యమైన వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయ వృద్ధికి మార్గాలు, అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. ఏ ప్రయత్నం చేపట్టినా విజయాలు సిద్ధిస్తాయి. తోబుట్టువులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. సింహం. ఈ రాశి వారికి ధనస్థానంలో ధనస్థానాధిపతి బుధుడు ఉచ్చపడుతుండటం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఆదాయ వృద్ధికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి బాగా లాభిస్తాయి. వారసత్వ సంపద లభిస్తుంది. కుటుంబ స్థాయి, హోదా పెరుగుతాయి. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. వృశ్చికం. ఈ రాశి వారికి లాభాధిపతి లాభస్థానంలో ఉచ్చపడ్డం అన్నది ఒక గొప్ప ధనయోగం. అనుకోని విధంగా ఆదాయం పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి బాగా లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో ఊహించని అభివృద్ధి ఉంటుంది. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. సోదరులకు సహాయ సహకారాలు అందిస్తారు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ఇక మకరం. ఈ రాశికి భాగ్యస్థానంలో భాగ్యస్థానాధిపతి బలంగా సంచరించడం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆర్థికంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో విదేశాల నుంచి శుభవార్తలు వింటారు. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి రావడం జరుగుతుంది.
షేర్లు, మదుపులు, పెట్టుబడుల వల్ల లాభాలు కలుగుతాయి. పిల్లలు చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ బాగా రాణిస్తారు. మీనం. ఈ రాశికి సప్తమ కేంద్రంలో బుధుడు స్వక్షేత్రంలో ఉచ్చలోకి రావడం వల్ల వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతులు కలుగుతాయి. ఏలినాటి శని దోషం చాలా వరకు తగ్గిపోతుంది. ఇక ఏ రంగంలో ఉన్న ప్రాధాన్యం, ప్రభావం పెరుగుతాయి. ఒక ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. ఉద్యోగం చేసే స్థాయి నుంచి ఉద్యోగం ఇచ్చే స్థాయికి చేరుకుంటారు. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి కావడం, ప్రేమలో పడ్డం వంటివి జరుగుతుంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.